విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. శ్రీ సాయిబాబా హారతుల వైభవం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఈ పుణ్య భారతావనిలో అనేక మంది యోగులు, మహాత్ములు, సత్పురుషులు వీరందరూ కూడా నడయాడారు. ప్రతి అవతారంలో ప్రతి సత్పురుషునికి కూడా అనేక మంది ఆశ్రితులు వారి యొక్క బోధనలకు ప్రభావితమై వారి బోధనలను అనుసరించినటువంటి వారు అనేక మంది ఉన్నారు. ఈ భారతావనిలో ఇంతమంది మహాత్ములు, యోగులు, సత్పురుషులు, అవతార పురుషులు నడయాడినప్పటికీ కూడా ఈ కలియుగంలో సద్గురువుకు ఉన్నటువంటి వైభవము మరెవ్వరికీ దక్కలేదు. ఈ కలియుగంలో సద్గురువు అనేటువంటి పదానికి ప్రతిరూపము ఒక్క సాయిబాబానే అనేటువంటి దాన్ని బాబా మార్గంలో ఉన్నటువంటి అనేక విషయాలు నిర్ధారణ చేస్తాయి. అందులో ముఖ్యమైనటువంటిది హారతులు. బాబా శరీరంతో ఉండగానే బాబాకు నిత్యం 4 హారతులు చేసినటువంటి గొప్ప భాగ్యవంతులు ఆనాటి భక్తులు. బాబా సాధారణంగా ఏ పూజకు ఏ విధికి కూడా వారు స్థిరంగా కూర్చునేటువంటి వారు కాదు. భక్తులు ఎంతో బ్రతిమలాడితే తప్ప పాదపూజకు అనుమతించేటువంటి వారు కాదు. వారి నుదుటన చందనం పూయాలన్నా, వారి పాదాలను అభిషేకించాలన్నా ఎంతో కాలం ఆ రోజు భక్తులు వేచి చూసేటువంటి వారు. కానీ బాబా హారతులకు సంబంధించి మాత్రం హారతు ఇవ్వాలనేటువంటి ఆకాంక్ష మొదలైనప్పటి నుంచి కూడా భక్తుల్లో బాబా ఏ రోజు కూడా దానికి అడ్డు చెప్పలేదు. బాబా ప్రస్థానంలో అనేక విషయాలకు బాబా అడ్డు చెప్పేవాడు. ఒక రకంగా చెప్పాలంటే భక్తుడు చేసేటువంటి ప్రతి పనికి కూడా మొదట బాబా అడ్డు చెప్పేటువంటి వారు. మసీదు మరమ్మత్తు చేస్తానంటే వద్దన్నాడు, చావడీ మరమ్మత్తు వద్దన్నాడు, చావిడీ దాకా బాబా పల్లకీలో తీసుకెళ్తామంటే వద్దన్నాడు. ఒక సాధారణమైనటువంటి మనిషిలాగానే నడుచుకుంటూ పాదయాత్ర ద్వారా చావుడీకి వెళ్ళేటువంటి వారు. ఇలా ఏ వైభవాన్ని కూడా తన వద్దకు రానిచ్చేటువంటి వారు కాదు. కానీ హారతి మాత్రము క్రమం తప్పకుండా చేసుకునేలాగా భక్తులకు ఆ రోజు అనుగ్రహాన్ని ఇచ్చారు. వీటన్నింటినీ తిరస్కరించినటువంటి బాబా హారతులను మాత్రము ఎందుకు ప్రేమతో స్వీకరించేటువంటి వారు? ఈ విషయాన్ని మనము అవగాహన చేసుకోవాలి. బాబా హారతుల్లో కేవలము బాబాకు సంబంధించినటువంటి స్తుతి మాత్రమే ఉండదు. తనకు హారతు చేసేటువంటి సాకుతోటి భగవంతుడి యొక్క స్వరూపాలను, వారి నామాలను నా బిడ్డలు స్మరిస్తున్నారు, ఆ అదృష్టం వారికి ఇవ్వాలి అని చెప్పి అంతే కదా. ఈరోజు అత్యధిక మంది మనం పాల్గొనేటువంటి మధ్యాహ్న హారతిలో హారతి సాయిబాబా తర్వాత జయదేవ జయదేవ దత్తావధూత అనేటువంటిది ఉంటుంది. అందులో దత్తాత్రేయుడి స్మరణ, ఆది గురువైనటువంటి దత్తాత్రేయుణ్ణి మనము రోజూ స్మరిస్తే వారి యొక్క కృప మనపైన ఉంటుంది. పాండురంగ విఠలుడి యొక్క స్మరణ, షిరిడిమాఝే పండరిపూర అనేటువంటి దాంట్లో పండరి యొక్క స్మరణ, విఠలుడి యొక్క నామాన్ని మనం పలుకుతాం కదా. మీకు అందరికీ గుర్తుండే ఉంటుంది కదా, ఈ భూమిపైకి వచ్చినటువంటి బిడ్డకు తల్లి ఏ పాటతోటి లాలిపోస్తుంది? విఠల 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 అనేటువంటి నామాన్నే కదా తల్లి బిడ్డకు మొదటగా నేర్పిస్తుంది. జోలెపాటలో విఠలుడుంటాడు. తల్లి అనురాగంతో ఆ విఠలుడి యొక్క స్మరణ బిడ్డకు నేర్పిస్తుంది. అటువంటి విఠలుడి యొక్క స్మరణ మనందరము కూడా చేసుకునేటువంటి అదృష్టం. హారతి వల్ల బాబా వైభవం పెరిగినటువంటి మాటను పక్కన పెడితే భక్తుడికి ఎంత మేలు జరిగిందనేటువంటిది మాత్రమే బాబా చూశాడు. సదా సత్స్వరూపం చిదానందకందం. నిజంగా మనం ప్రతిరోజు ఈశ్వరుణ్ణి స్మరించగలుగుతామా? అంత తీరిక మనకుంటుందా? కానీ హారతిలో సదా సత్స్వరూపం చిదానందకందం ఈ స్థుతిలో ఎంత అద్భుతమైనటువంటి ఎనర్జీ ఉంటుందంటే, మీరు విడిగా ఆ పాటను పాడుకుంది సదా సత్స్వరూపం అనేటువంటి పాటను, హారతి పాటను, దాంట్లో అద్వితీయమైనటువంటి రుద్రం మనకు వినిపిస్తుంది. శివుడికి రుద్రం అంటే చాలా ప్రీతి కదా. ఆ సదాసత్స్వరూపంలో ఉన్నటువంటి పాటలోని అర్థం కూడా అదే కదా. ఉపాసనీ మహారాజు గురుస్థాన్లో పాదుకల ప్రతిష్ట కోసము ఒక శ్లోకాన్ని రాసి ఇస్తారు. సదానింబ వృక్షస్య మూలాదివాస సుధాశ్రావినం తిక్తమప్య ప్రియంతం తరుంకల్ప వృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథమని. అది రాసిన తర్వాత ఉపాసనీ మహారాజ్ తృప్తి పడలేదు. ఈశ్వరాంశతో వచ్చినటువంటి సద్గురువు సాయిబాబా, ఈశ్వరుడికైతే ఎంత గొప్ప స్థుతి ఉంటుందో అలాంటి స్థుతి బాబాకు రాయాలనుకున్నాడు. ఆ శ్లోకానికి వెనక ముందు అద్వితీయమైనటువంటి స్తోత్రాన్ని ఉపాసని మహారాజు రాస్తాడు. ఆ విధంగా శివుడి యొక్క స్మరణను మనము మధ్యాహ్న హారతిలో చేస్తాం. మధ్యాహ్న హారతికి ఎంత విశిష్టత అంటే, ఇప్పటికీ ప్రపంచంలో ఏకకాలంలో ఎక్కువ మంది పాడుకునేటువంటి పాట, స్మరణ చేసేటువంటిది సాయిబాబా యొక్క మధ్యాహ్న హారతి మాత్రమే. ఎందుకంటే సోమవారం రోజు శివుడి దగ్గర ఎక్కువ మంది ఉండొచ్చు, ఆంజనేయ స్వామికి అభిషేకం చేయించుకోవడానికో చందనం పూయించుకోవడానికో ఎక్కువ మంది మంగళవారం ఉండవచ్చు, శుక్రవారం అమ్మవారి దగ్గరకు పోవచ్చు, శనివారం వెంకటేశ్వర స్వామి దగ్గరికి పోవచ్చు. కానీ ప్రతిరోజు మధ్యాహ్నం సమయంలో అత్యధిక మంది, ప్రపంచంలోనే అత్యధిక మంది చేసుకునేటువంటి హారతి మధ్యాహ్న హారతి. దీన్ని కనుక గిన్నీస్ వరల్డ్ రికార్డు వాళ్ళు నమోదు చేస్తే మొదటి స్థానంలో బాబా మధ్యాహ్న హారతి ఉంటుంది. ఇక గురువారం అయితే చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఇంతకుముందు నేను చెప్పినట్టు అనేక మంది మహాత్ములు ఈ భారతావనంలో నడయాడారు. వారికి ఎవరికి కూడా ఇంత గొప్ప హారతి వైభవం లేదు. ఈరోజు బాబాకు సంబంధించినటువంటి హారతి సాంప్రదాయం మొత్తము పాండురంగ విఠలుడికి సంబంధించినటువంటి ఆ సాంప్రదాయంలోనే ఉంటుంది. విఠలుడికి కూడా 4 హారతులు జరుగుతాయి. కానీ షిరిడీలో అదేవిధంగా బాబా గుళ్ళో చూసినటువంటి వైభవాన్ని, హారతుల వైభవాన్ని అక్కడ మనం చూడలేం. సాధారణంగా హారతి జరిపిస్తుంటారు. కానీ బాబా దగ్గర జరిగేటువంటి హారతుల్లో అక్కడ పాల్గొనాలి, ఆ వరుసలో మనం ఉండాలి, అవసరమైతే ముందు ఉండాలి అనేటువంటి తపన బాబా ఆశ్రితులకు ఎక్కువగా ఉంటుంది. ఇతర ఏ మహాత్ముల గురువుల సాంప్రదాయంలో లేనటువంటి ఒక గొప్ప వైభవము హారతులు బాబాకు మాత్రమే. షిరిడి వెళ్ళినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆశ ఉంటుంది, 2 రోజులుంటే ఒక్క హారతికైనా మనం అటెండ్ కావాలని చెప్పి. ఒక్కొక్కసారి క్యూ లైన్లలో చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. రాత్రి సేజ్ హారతి ఏ ద్వారకామాయి ముందో లేకపోతే చావిడి దగ్గరో చేసుకొని కాస్త అల్పాహారం తీసుకొని 11, 11:30 సమయంలో క్యూ లైన్ దగ్గర వేచి ఉంటారు. ఎప్పటి వరకు? తెల్లవారుజామున 5 గంటల వరకు, మందిర గేట్లు తీసేంత వరకు కూడా వేచి ఉంటారు. అంటే ఎంత ప్రేమ ఉంటే ఆ హారతుల పట్ల, ఆ హారతులు ఎంతగా మనస్సును సమాధానపరిస్తే అంత నిరీక్షణ మనం చేయగలుగుతాం. కాబట్టి ఆ బాబా హారతుల్లో నిజంగా ఒక జీవం ఉంటుంది. ఆ జీవం మనల్ని, మన జీవితాలకు ఉత్తేజాన్ని నింపుతుంది. సాధారణంగా చాలామంది ఒక గురువారం మాత్రమే దగ్గరలో ఉన్నటువంటి బాబా మందిరంలో హారతికి అటెండ్ అవుతారు. అది కూడా మధ్యాహ్న హారతికి ఎక్కువ మంది అటెండ్ అవుతారు. ఆ మధ్యాహ్న హారతికి పోయొచ్చిన తర్వాత దాదాపు 2-3 రోజుల వరకు ఆ హారతి ప్రభావం మన పైన ఉంటుంది. మన జీవితంలో ఒక ఉత్తేజాన్ని తీసుకొస్తుంది, ఒక పాజిటివ్ ఎనర్జీని హారతి తీసుకొస్తుంది. ఇంకోటి ఏంటంటే బాబా ఎప్పుడూ మనల్ని కాపాడుతారు, వారి దృష్టి మనపైన ఉంటుందనేటువంటి విశ్వాసం హారతులు ఇస్తాయి. అందుకనే బాబా హారతులంటే భక్తులకు మహామక్కువ. ఇక్కడ మీకు ఒక లీల చెప్తాను. చాలా మట్టుకు అక్షర జ్ఞానం లేనటువంటి వాళ్ళు మాతృభాషలో అక్షరాలు నేర్చుకోవాలంటే ఎంత సమయం పడుతుంది?
ఏదైనా ఒక శ్లోకాన్ని మనం మన భాషలో కంఠస్థ రావాలంటే కొన్ని సంవత్సరాలు పడుతుంది. అటువంటిది అసలు మన భాష కాదు, మన లిపి కాదు, మన భాషలో ఉన్నటువంటి ఉచ్చారణ కాదు. దాదాపు 80% మరాఠీ భాషలోనే బాబా హారతులు ఉంటాయి. ఒకసారి బివి నరసింహస్వామి 1950sలో తెనాలి పట్టణానికి వస్తారు. వచ్చినప్పుడు బాబా మధ్యాహ్న హారతి జరుగుతుంది. ముందు వరుసలో ఒక పల్లెటూరు నుంచి వచ్చి గోసి పెట్టుకొని వచ్చినటువంటి ఒక తల్లి బాబాకు ఎడం వైపు నిల్చొని హారతి పాడుతుంది. మధ్యాహ్న హారతికి గమనిస్తాడు బివి నరసింహస్వామి. గమనించి సాయంత్రం హారతికి కూడా ఆవిడ వస్తుంది. సాయంత్రం హారతికి ఒక 10 మంది ఉంటారు అంతే. ఆ 10 మంది ఉన్నప్పుడు హారతి ప్రారంభమైన తర్వాత మిగతా వాళ్ళందరినీ కూడా నరసింహస్వామి చెయ్యి చూపెట్టి మీరు మౌనంగా ఉండండి అని అంటాడు. వీళ్ళందరూ సైలెంట్ అయిపోతారు. ఆ తల్లి హారతి సాయిబాబా దగ్గర నుంచి మొదలుపెట్టి రుసోమమ ప్రియాంబిక వరకు కంఠస్థ పాడేస్తుంది. బివి నరసింహస్వామికి ఆశ్చర్యం వేస్తుంది. హారతి అయిపోయిన తర్వాత అడుగుతారు, అమ్మా చేతిలో పేపర్ లేకుండా పుస్తకం లేకుండా ఎంత అద్భుతంగా పాడావమ్మా హారతి అంటే, ఆ తల్లి చెప్తుంది, అయ్యా నాకు అంత అదృష్టం లేదు, అక్షరాలు నేను చదవలేను, నేను 8 సంవత్సరాలుగా ఇక్కడికి వస్తున్నాను, ఇక్కడ బాబాగుల్లో వరుస క్రమంలో పాడినటువంటి ఆ పాటలన్నింటినీ కూడా నా మనసులో పదిలపరుచుకున్నాను, నా మెదడులో ఉంచుకున్నాను. నిజంగా దానికి అర్థం కూడా నాకు తెలియదు, కానీ బాబా మోము చూస్తూ ఉంటే ఆ పదాలన్నీ కూడా జాలువారుతూ ఉంటాయి నా నోటి గుండా అని చెప్పి ఆ తల్లి చెప్తుంది. అప్పుడు బివి నరసింహస్వామి ఆశ్చర్యపోతాడు. భాష మనది కాదు, లిపి తెలియదు, పేపర్ మీద ఉన్నటువంటి అక్షరాలను చదవలేదు. ఎందుకంటే సాధారణంగా మరాఠీలో ఉన్నటువంటి దాన్ని అన్నింటిని కూడా మనం తెలుగులోకి యాజ్ it ఈస్గా మార్చుకొని మరాఠీ భాషని తెలుగులో రాసుకొని మనం హారతులు పాడతాం. కనీసం దాన్ని కూడా తను చదవలేదు. ఎంత ప్రేమ బాబా పైన ఉంటే అవి కంఠస్థ వస్తాయో చూడండి. అందుకని ఎవరికైనా సరే బాబా హారతి అనగానే మనస్సు పులకరించిపోతుంది. ఈ హారతుల్లో ఉన్నటువంటి ఇంకొక విశిష్టత ఏంటంటే దీనికి ఒక చట్రం కానీ ఒక నియమం కానీ నిబంధన కానీ లేదు. మామూలుగా శివుడికి రుద్రాభిషేకం చేయాలంటే సర్వసాధారణంగా మనం మందిరాల్లో వెళ్ళి చేయించుకుంటాం. ఏ భగవంతునికైనా అభిషేకం చేయాలంటే గుళ్ళో వెళ్ళి చేసుకుంటేనే, ఏ కార్యం చేయాలన్నా ఒక గుడో ఆశ్రమమో ఇంకా ఇతరత్ర ఒక దైవిక ప్రాంతాన్ని ఎంచుకుంటాం. బాబా హారతులకు అసలు వీటితో దేంతో సంబంధం లేదు.
ఇప్పటికీ కూడా చాలామంది ఇళ్లల్లో నియమం తప్పకుండా 4 హారతులు చేసుకుంటారు. ఇందులో ఉన్నటువంటి వెసులుబాటు ఏంటంటే ఒక్క మధ్యాహ్న హారతి తప్ప మిగతా హారతులకు అసలు సమయం అనేటువంటిది క్రైటీరియా కాదు. మనం ఉదయం ఎప్పుడు లేస్తే, ఎప్పుడు మనం స్నానపాదాదులు చేసిన తర్వాత ఎప్పుడైనా కాకడ హారతి చేసుకోవచ్చు. అదేవిధంగా సంధ్యాహారతి ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. సేజహారతి కూడా భోజనాలకు ముందు చేసుకునేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ విధంగా మన ఇంట్లోనే సంపూర్ణమైనటువంటి హారతిని చేసుకునేటువంటి గొప్ప వెసులుబాటు మనకుంది. అందుకనే హారతులంటే చాలామందికి మక్కువ, ప్రేమ. ఒక sai బంధువు ఉంటారు. ఒక పని విషయము 6 గంటలకల్లా వస్తారా అని అడిగాను. వస్తాను సార్, తప్పకుండా హారతిచ్చుకొని వచ్చేస్తాను అని అన్నారు. 5:30కు హారతిచ్చుకొని 6 గంటలకు వచ్చారు. వెళ్ళంకి ఇచ్చుకోవచ్చు కదా అంటే, లేదు సార్, రోజు అలవాటు అలా సంధ్యాహారతి చేసిన తర్వాతనే బయటికి రావడం. అంటే ఒక్కసారి హారతి మాధుర్యాన్ని ఆస్వాదించినటువంటి వారు మరింత ఆ మాధుర్యాన్ని ఆస్వాదించాలనేటువంటి తపన పెరుగుతుంది. బాబా మార్గంలో ఉన్నటువంటి ఇంకొక గొప్ప వెసులుబాటు ఏంటో తెలుసా? హారతి ఇవ్వడానికి మంత్రంతో కానీ శాస్త్రంతో కానీ పనిలేదు, ఎవరైనా ఇచ్చుకోవచ్చు. ఇటీవల కాలంలో నేను ఒక మందిరంలో చూశాను, నిజామాబాద్ దగ్గర ఆడపిల్లలు హారతులు చేస్తారు బాబా మందిరంలో. పూజారి లేదు, అష్టోత్తరం నేర్చేసుకున్నారు. బాబాకు కావాల్సింది ఒక అష్టోత్తరం హారతి మాత్రమే నేర్చుకోవాల్సినవి, ఇతరత్ర వేదంతో శాస్త్రంతో ఏమీ పని లేదు. అభిషేకాన్ని కూడా వాళ్ళు అద్భుతంగా నామస్మరణతో చేస్తారు. ఏ వేదము ఏ మంత్రము వాళ్ళు ఉపయోగించరు. మేఘుడు బాబాకు అభిషేకం చేసినప్పుడు ఏ మంత్రాన్ని ఏ వేదాన్ని ఉచ్చరించాడు? తనకిష్టమైనటువంటి హరహర శంకర sai శంకర అనేటువంటి మంత్రాన్నే కదా. చాలామంది బాబాకు అభిషేకం చేయాలంటే రకరకాలుగా సంశయిస్తూ ఉంటారు. అంటే ఏ మంత్రం చెప్పాలి, ఏం చేయాలి, ఏమీ అవసరం లేదు. ఆయన మనకిచ్చినటువంటి ఒకే ఒక మంత్రం శ్రీ సాయినాథాయ నమః. కానీ మీ ఇష్టం, మీ మనస్సుకు ఆయన పేరును ఎలా తలవదలుచుకుంటే అలా తలుస్తూ అభిషేకం చేసుకోవడమే. అట్లా ఆడపిల్లలు హారతులు ఇస్తూ ఉంటే నాకు ఆశ్చర్యం వేసింది. అమ్మ పూజారిని పెట్టుకోలేదా అని అడిగితే, బాబాకు పూజారితో సంబంధం లేదు, మధ్యవర్తులు ఎందుకు ఇంకా మనకు, అందుకని మాకు ఎవరికి వీలు కలిగితే వచ్చి మేమే ఇక్కడ హారతులు ఇస్తాము, అష్టోత్తరం చేస్తాము, ఎవరైనా భక్తులు వచ్చినా సరే మేమే సంకల్పం చెప్పించి మేమే అష్టోత్తరం చేస్తామని అన్నారు.
baba మార్గం అంటేనే మనము ఏర్పరచుకున్నటువంటి, మనకు మనం పేర్చుకున్నటువంటి అడ్డుగోడలను చీల్చివేయడం. అందుకనే అది చూసిన తర్వాత వరాల sai మందిరంలో ప్రత్యేకంగా పూజారి చేత హారతి ఇప్పించాం. ఎవరికి వీలుంటే వాళ్ళు హారతి చేయాలి. అంతేకాదు, ఏ మందిరంలో కూడా హారతి పళ్ళాన్ని పూజారి భక్తులకు ఇవ్వడు. కానీ మన దగ్గర వరాల sai మందిరంలో మనము హారతికి ఎంతమంది వచ్చినా, గురువారం పూట ముఖ్యంగా ఎంతమంది వచ్చినా అంతమందితో హారతి ఇప్పిస్తాం. ఎందుకంటే నేను మొదట్లో గమనించాను, భక్తుల చేతికి హారతిస్తే ఆ హారతిని బాబాకి ఇస్తుంటే ఆ హారతి కాంతి కంటే కూడా వాళ్ళ మోముల్లో ప్రకాశవంతమైనటువంటి కాంతి కనిపిస్తుంది. ఎందుకంటే నేను స్వయంగా ఆ లీలా విగ్రహ రూపానికి ఇస్తున్నాననేటువంటి అనుభూతి వాళ్ళలో కనిపిస్తుంది. అందుకనే మొదటి రోజు నుంచి ఇప్పుడు 4 ఏళ్ల వరకు కూడా ఎవ్వరు హారతి సమయానికి వచ్చినా వారు స్వయంగా హారతి చేసుకోవచ్చు వరాల sai మందిరంలో. ఇది baba ఇక్కడ భక్తులకు ఇచ్చేటువంటి గొప్ప అనుగ్రహము, అనుభూతి. మామూలుగా ఏ మందిరానికి పోయినా ఏముంటుంది, పూజారి పక్కన నిల్చోబెట్టి ఓ మంత్రం చదివి అష్టోత్తరం చేసి నెత్తి మీద అక్షంతలేస్తాడు. ఆ అక్షంతల కంటే కూడా గొప్ప శక్తివంతమైనటువంటివి baba యొక్క నేత్రాల నుంచి మన తలపైన ప్రవహించేటువంటి ఆ శక్తి కిరణాలే గొప్పవి. కాబట్టి హారతి ఇచ్చేటప్పుడు మనము baba మోమును చూసి ఎంత మురిసిపోతామో ఆయన నేత్రాల నుండి మనకు అద్వితీయమైనటువంటి అనురాగపు శక్తిని మనలో ప్రసరింపజేస్తాడు. అందుకనే బాబాకు మనం హారతి ఇచ్చేటప్పుడు ఆయన మోమునే కదా చూస్తాం. ఆయన మోమును చూస్తున్నప్పుడు కలిగేటువంటి ఆనందం ఇది అన్ని గుళ్ళల్లో సాధ్యం కాకపోవచ్చు. మీ ఇంట్లో ప్రాక్టీస్ చేయండి. హారతి పళ్ళాన్ని చేతిలో పట్టుకొని baba పటం వైపే చూడండి, ఎంత అద్భుతమైనటువంటి ఆస్వాదన మీకు ఉంటుందో. అక్కడ బాబాకు మీకు మధ్య జరిగేటువంటి ఆ అనురాగపు వాత్సల్యపు సంభాషణ అద్వితీయంగా ఉంటుంది. హారతిలో ఉన్నటువంటి గొప్ప మాధుర్యమే ఇది. ఇక్కడ మీకు ఇంకో ముఖ్యమైనటువంటి విషయం చెప్తాను ఈరోజు. చాలామంది పిల్లల్ని కేవలం baba దగ్గర ఓ దర్శనానికి తీసుకెళ్తూ ఉంటారు. కాదు, వీలైతే సెలవుల్లో తీరిక రోజుల్లో మధ్యాహ్న హారతికి తీసుకెళ్ళండి. ఒక పిడివాదాన్ని వదిలేయండి. గురువారం రోజే మధ్యాహ్న హారతికి పోవాలి, లేకపోతే గురువారం రోజే baba గుడికి పోవాలి, పిడివాదాన్ని వదిలేసి మీ పిల్లలకి ఎప్పుడైనా సెలవు ఉన్నటువంటి రోజు తప్పకుండా baba గుడికి ఒక హారతికి తీసుకెళ్ళండి. తీసుకెళ్తే ఆటోమేటిక్గా ఆ హారతిని అనుసరిస్తాడు. ఏ పిల్లవాడైతే హారతిని నేర్చుకుంటాడో వాడి జీవితంలో అన్నింటినీ నేర్చుకుంటాడు.
దేన్ని కూడా ఇది నాకు రాదు అనేటువంటి సంశయం వాడిలో ఉండదు. baba మార్గంలో భక్తి, హారతి ఇవన్నీ కూడా ఏదో మనకు ఆధ్యాత్మిక మార్గంలో మనకు ముందుకెళ్ళడానికి మాత్రమే కాదు, మన యొక్క జీవన స్థితిగతులను అవి మారుస్తాయి. మనలో గొప్ప పర్సనాలిటీ డెవలప్మెంట్ను హారతులు తీసుకొస్తాయి. పిల్లవాడు ఖచ్చితంగా హారతి కనీసం 2 పాటలైనా నేర్చుకున్నారనుకోండి, వాడి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. చాలామంది పిల్లలు ఏంటంటే ఏదైనా ఒక విషయాన్ని చూడగానే ముందు భయపడతారు, ఇది మనం నేర్చుకుంటామో లేదో అనేటువంటి భయం ఉంటుంది. హారతి కనుక వాడు అలవోకగా 2 హారతి పాటలైనా పాడగలిగితే భగవంతుడి యొక్క హారతి మన భాషకు సంబంధించినటువంటిది కానిదైనా సరే నేను నేర్చుకున్నానే, నేను చదివేటువంటి చదువులో సాధన చేస్తే దేనినైనా నేను నేర్చుకుంటాను. నెంబర్ 1. నెంబర్ 2, ఈ పోటీ ప్రపంచంలో నేను దేనినైనా సాధిస్తాను, ఎక్కడైనా నెగ్గుక వస్తాననేటువంటి స్థైర్యం పిల్లల్లో కలుగుతుంది. చాలామంది తల్లిదండ్రులు పిల్లలు ఇంట్లో ఉన్నా సరే వాడిని వదిలేసి గుడికి వస్తూ ఉంటారు. మీరు షాపింగ్ కాంప్లెక్స్కో సినిమాకో వెళ్తున్నప్పుడు పిల్లల్ని వదిలేసి వెళ్తారా? వెళ్ళరుగా. ఒకవేళ వదిలేస్తామన్నా వాళ్ళు మీ వెంటబడి వస్తారు. మందిరానికి కూడా మీ వెంటపడి వచ్చేలాగా పిల్లవాడిని తయారు చేయాలి. నేను baba గుడికి వెళ్తున్నా అంటే అమ్మ నేను కూడా వస్తానని చెప్పి చెప్పులు వేసుకొని వాడు మీ వెనకాల రావాలి. ఎప్పుడు వస్తాడు? ఇక్కడ ఉన్నటువంటి మాధుర్యాన్ని, ఆ స్వీట్నెస్ను వాడు అనుభవించినప్పుడు కదా. అది అనుభవింపజేయడానికి మనమే ఒక దారిని పిల్లలకు చూపెట్టాలి. ముఖ్యంగా హారతులు ఇంట్లో కనీసం పిల్లలు ఉన్నప్పుడు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. వాడి చేతిలో నుంచి అరగంట ఫోన్ తీసేయండి, ఇతరత్ర అన్నీ తీసేయండి. రెండో వారానికి వాడే ట్యూన్ అవుతాడు. ఎందుకంటే హారతుల్లో ఉన్నటువంటి ఆ ఆకర్షణీయమైనటువంటి శక్తి మీరు చూడండి. మనం ఎక్కడో రోడ్డు వెంట ప్రయాణిస్తూ ఉంటాం, ఎక్కడో ఒక 500 మీటర్ల దూరంలో నుంచి ఒక పాట వినిపిస్తుంది, హారతి సాయిబాబా అని. వినిపించగానే ఎమ్మడే అది ఎక్కడి నుండి వినిపిస్తుందని చెప్పి అక్కడ కారు ఖచ్చితంగా ఆగిపోతుంది. ఒకవేళ బస్సులో వెళ్తుంటే బస్సు ఆగకపోయినా మన మనస్సు ఆగిపోతుంది ఆ ప్రదేశంలో. ఆగిపోయి ఆ హారతి పూర్తయ్యేంత వరకు కూడా మనస్సు ఆ ప్రదేశంలోనే రమిస్తూ ఉంటుంది. అంత గొప్ప శక్తి హారతులకుంది. ఈ హారతుల యొక్క విశిష్టతను, దాని వైభవాన్ని తెలుసుకొని మనం మసిలితే మన జీవితంలో అద్వితీయమైనటువంటి ఆనందాన్ని మనం పొందగలుగుతాం. చాలామందికి చాలా తీరిక సమయం ఉన్నటువంటి వాళ్ళు ఏం చేయాలనో తెలియకపోతే ఒక్కసారి హారతుల్లోని ఒక్క హారతి పాటను స్మరించుకుంటే చాలా సందర్భాల్లో నాకు ఏ ఖాళీ దొరికినా సరే, ఎందుకంటే సినిమాలు చూసి కొన్ని సంవత్సరాలు అయింది, వాటిపైన ఒకవేళ చూసినా వాటిపైన ధ్యాస ఉండదు, ఇతరత్ర ప్రపంచంలో ఏ విషయాలపైన ఏ విషయాన్ని కూడా మనసుకు పట్టించుకునేటువంటి స్థితి పోయింది. కాబట్టి ఏ క్షణమైనా తీరిక దొరికితే నాకు ఖచ్చితంగా నాకు ఏదో ఒక హారతి గుర్తొస్తుంది. షిరిడి మాజే పండరిపూర రావచ్చు ఆ సమయానికి, జయదేవ జయదేవ ఆ పాడుకునేటువంటి 5 లైన్లో 6 లైన్లో మనస్ఫూర్తిగా పాడుకుంటే నెక్స్ట్ చేసేటువంటి నా పనికి అది ఒక గొప్ప శక్తినిస్తాయి. హారతి పాటలు మనకు జీవితంలో మనం చేసేటువంటి కార్యాలకు అవి శక్తినిస్తాయి. ఎవరైతే ఎప్పుడూ వాటిని స్మరించుకుంటూ ఉంటారో ఆ స్మరణ వల్ల మనకు శక్తి వస్తుంది. మీరు చూడండి, షిరిడీలో ఇప్పటికీ కూడా, షిరిడీలోనే కాదు ఎక్కడైనా సరే ఏ కార్యక్రమాన్ని ఆరంభించాలన్నా, ఈవెన్ మనం కూడా ఏ కార్యక్రమాన్ని మనం ప్రారంభించాలన్నా షిరిడి మాఝే పండరిపూర అనేటువంటి పాటను పాడుకుంటాం. పాడుకొని బాబాను స్తుతించుకుంటాం. షిరిడీలో నిజంగా ఆశ్చర్యం వేస్తుంది నాకు ఒక్కొక్కసారి. ఇప్పుడు సత్యవ్రతం అక్కడ హాల్ ఉంటుంది. సత్యవ్రతం అయిపోగానే ఏ శ్రీమన్నారాయణుడి యొక్క హారతి పాట ఉంటుంది, అది పాడొచ్చుగా. లేదు, షిరిడి మాఝే పంఢరిపూర అంతే. సరే, వాహన పూజ ఉంటుంది, వాహన పూజ చేస్తాడు. చేసిన తర్వాత అక్కడ అదే పాట, షిరిడి మాఝే పండరిపూర. అంటే బాబా మార్గంలో ఏ పని చేసినా, ఏ పని ఆరంభించినా, ఏ పని పూర్తయినా సరే ఖచ్చితంగా ఒక హారతిని మనం పాడుకోవాలనుకునేటువంటిది చాలా ఒక మంచి సాంప్రదాయం. బాబా మార్గంలో ప్రతిదీ విలువైంది, ఒకదానికి మించి ఒకటి మన జీవితాలకు మేలు చేసేటువంటిది. సచ్చరిత పారాయణ వల్ల మనము బాబా తత్వాన్ని తెలుసుకోగలుగుతాం. బాబా పైన మరింత ప్రేమను పెంచుకోవడానికి హారతులు మనకు దోహదపడతాయి. బాబాయే సర్వస్వం అనడానికి స్తవనమంజరి మనకు ఉపయోగపడుతుంది. ఇలా ఏదాని ప్రాధాన్యత దానిదే, ఒకదాన్ని ఎక్కువ ఒకదాన్ని తక్కువ మనం చేయలేం. ఏ భోజనం తిన్నా జిహ్వకు రుచికరంగానే ఉన్నట్టు బాబా మార్గంలో సచ్చరిత పారాయణైనా, హారతులైనా, స్తవనమంజరైనా ఇవన్నీ కూడా మన జీవితాన్ని మధురంగా మార్చడానికే ఉపయోగపడతాయి. 1912 జనవరి 20వ తేదీ బాపు సాహెబ్ జోగ్ బాబాకు తొలి హారతి ఇచ్చినటువంటి రోజు. ఆ రోజును sai టీవీ ఆధ్వర్యంలో ప్రతి ఏడాది మీరందరూ కరోనాలో ఎవ్వరూ రాకపోయినా ఇళ్ళల్లో ఉన్నా సరే ఇక్కడ హారతి ఉత్సవము జరుగుతూనే ఉండేది. ఎందుకని ఆ రోజు ప్రత్యేకత అంటే, బాబాకు 6 సంవత్సరాల పాటు నిర్విఘ్నంగా హారతి ఇచ్చినటువంటిది శ్రీ బాపు సాహెబ్ జోగ్.
బాపూసాహెబ్ జోగ్ అత్యధిక కాలం బాబాకు హారతి ఇచ్చారు కాబట్టి వారు తొలి హారతి ఇచ్చినటువంటి రోజును మనము హారతుల ఉత్సవంగా మనం జరుపుకోవాలి. అందుకోసమనే ఈ ఏడాది అద్దంకిలో, ప్రకాశం జిల్లా అద్దంకిలో హారతుల ఉత్సవాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ టీవీలో ఇస్తున్నటువంటి ఆ ప్రదేశానికి వచ్చి బాబా హారతుల వైభవానికి సంబంధించినటువంటి సత్సంగము, అదేవిధంగా మీరందరూ కూడా ఆ రోజు బాపూసాహెబ్ జోగ్ ఎంత ప్రేమతో హారతిని ప్రారంభించారో మరలా ఒకసారి మనం బాబాకు అంత ప్రేమతో హారతినిచ్చి ఆ ఉత్సవాన్ని మనం జరుపుకుందాం. ఒక్క అద్దంకి మాత్రమే కాకుండా అద్దంకి పరిసరాల్లో 50 కిలోమీటర్ల లోపల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అక్కడికి వస్తే మనం ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుకుందాం. ఓం శ్రీ సాయిరాం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.